Rama chandrudithadu raghuveerudu, Rama chandrudithadu raghuveerudu. కామిత ఫలములే అగరికే నిందరికి రామచంద్రుడితడు రఘువీరుడు. గౌతము భార్య పాలిటి కామధేనువితడు, గాతల కౌశికు పాలె కల్పవృక్షము. గౌతము భార్య పాలిటి కామధేనువితడు, గాతల కౌశికు పాలె కల్పవృక్షము. సీతాదేవి పాలిటి చింత మనీతడు, సీతాదేవి పాలిటి చింత మనీతడు. ఈతడు దాసుల పాలే ఇహ పర దైవము. రామచంద్రుడితడు రఘువీరుడు, రామచంద్రుడితడు రఘువీరుడు. పరగ సుగ్రీవు పాలె పరమ బంధువితడు, సరి హనుమంతు పాలే సామ్రాజ్యము. పరగ సుగ్రీవు పాలె పరమ బంధువితడు, సరి హనుమంతు పాలే సామ్రాజ్యము. నిరత విభీషణుని పాలే నిదానము, నిరత విభీషణుని పాలే నిదానము. గరిమ జనకు పాలే గణపాది జాతము. రామచంద్రుడితడు రఘువీరుడు, రామచంద్రుడితడు రఘువీరుడు. తలప శబరి పాలే తత్వభూరహస్యము, అలరి గుగుని పాలే ఆది మూలము. తలవ శబరి పాలే తత్వభూరహస్యము, అలరి గుగుని పాలే ఆది మూలము. కలడండాది పాలి కన్నునెదుటి మూడితి, కలడండాడి ప కన్నులెదుటి మూడితే. వెలే శ్రీ వెంకటాద్రి విముడీతడు, రామచంద్రుడితడు రఘువీరుడు, రామచంద్రుడితడు రఘువీరుడు. Thank you all, bye.